హలో అండి, నమస్తే. Welcome to Jyothisworld. ఈరోజైతే బచ్చల చెట్టు గురించి తెలుసుకుందామా? పదండి. మరి ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో నచ్చినట్టుంటే లైక్ చేసి షేర్ చేయండి. ఈ బచ్చల కూరలో చాలా రకాలైతే ఉంటాయి. ఈ మొక్కలు ఎంత ఈజీగా పెరుగుతాయి, కొమ్మల ద్వారా కానీ విత్తనాల ద్వారా కానీ చిన్న చిన్న మొక్కలు కానీ ఏ విధంగా నాటుకున్నా మిగతా ఆకుకూరలతో పోలిస్తే లో మెయింటెనెన్స్తో పెరుగుతాయని చెప్పొచ్చు. లాస్ట్ మంత్ మనము కొన్ని కొమ్మలు అయితే నాటుకున్నాం కదా. ఈ బచ్చలాకులోనే చాలా రకాలు ఉంటాయి. ఇది పెద్ద ఆకుతోటి గుండ్రని ఆకారంతో అయితే ఉంటుంది. ఇందులో ఎర్రని ఆకులతోటి ఇంకా పొడుగు ఆకులతోటి రకరకాలుగా పల్చటి ఆకులతోటి రకరకాలుగా అయితే ఉంటాయి. ఇక్కడ మీరు చూసేది నిత్యమల్లి కొమ్మ. ఈ కొమ్మ ఈ రెండు చెట్లు రెండు ఒకటేసారి నాటుకున్నాము. ఈ చిన్న మొక్క ఎంత త్వరగా పెరిగింది చూడండి, నెల రోజుల్లోనే ఇంత బాగా పెరిగింది. ఇప్పుడు ఈ ఆకుకూరని harvest చేసుకొని అలాగే ఈ మొక్క గురించి అయితే తెలుసుకుందాము. అలాగే నేను చేసే పద్ధతిలో పప్పు కూడా ఏ విధంగా చేస్తానో చూపిస్తాను. రెండో రకం మీరు చూసేది సిలోన్ బచ్చలి. ఇది ఇంకా అధికంగా పోషకాలు ఎక్కువగా ఉంటాయి అంటారు. అన్ని బచ్చల ఆకుల్లో కంటే దీంట్లో అధిక పోషకాలు ఉంటాయి, షుగర్ని కంట్రోల్ చేస్తుంది అని చెప్తూ ఉంటారు. ఇది మనం కొమ్మ ద్వారానే నాటుకుంది. ఫ్రెండ్ చిన్న కొమ్మ ఇస్తే దాన్ని అయితే చిన్న కంటైనర్లో చూసారు కదా, కంటైనర్తో సంబంధం లేకుండా ఎంతో ఈజీగా అయితే ఈ మొక్కలు ఈజీగా పెరుగుతాయి. ఒక్కసారి మన గార్డెన్లోకి వస్తే ఇంకా విత్తనాలు పడి మొలుస్తూనే ఉంటాయి. ఈ ఆకుకూరలో విటమిన్ ఏతో పాటు ఐరన్ ఎక్కువగా ఉండడం వల్ల జుట్టు రాలడం అలాంటి సమస్య ఏముండదు, షుగర్ కంట్రోల్ అవుతుంది, ఇంకా మనకి చాలా పోషకాలు అయితే అందుతాయి. పాలకూరలో ఉన్నన్ని పోషకాలు ఉన్నాయని చెబుతూ ఉంటారు, కానీ పాలకూరని తిన్నంత ఇష్టంగా తినలేము, పెంచడానికి కూడా ఎక్కువ ఆసక్తి చూపించలేము. ఎందుకంటే మనకు ఈజీగా పెరిగే మొక్కలపైన అంత ఇంట్రెస్ట్ ఉండదు. కానీ ఈ పప్పు చేసినప్పుడు చాలా బాగుంటుంది. కూరగా వండినప్పుడు కొంచెం జిగటగా ఉన్న పప్పు చేసుకున్నప్పుడు చాలా కమ్మటి వాసనతోటి చాలా రుచిగా ఉంటుంది. వారానికి 2 సార్లు అయినా మనం తినొచ్చు. ఒక్కసారి ఇది చిన్న కొమ్మ నాటుకున్నా కానీ ఇది పెరుగుతూనే ఉంటుంది. పెరిగిన ప్రతిసారి కూడా ఇట్లా మనం చిగుళ్ళు తీసేసి ఏదో మీ దగ్గర ఉన్న కంపోస్ట్ ఇస్తూ ఉంటే చాలు. వారానికి 2 సార్లు మనకు ఆకుకూర వస్తూనే ఉంటుంది. మనం ఎరువులు ఎక్కువగా వేయనవసరం లేదు. వీటికి కనిపించే గింజలు ఉన్నాయి కదా, చిన్నటి పువ్వు లాంటివి, అవి కూడా మనం టమాటా వేసి కర్రీ చేసుకున్నా చాలా మంచిది అంటారు. మొగాల్లో గుజ్జు అరిగినప్పుడు కూడా ఇది తింటే చాలా మంచిదని చెప్తూ ఉంటారు. కంటి చూపు కూడా ఎంతో బాగా ఉపయోగపడుతుంది. ఇలాంటి ఆకుకూరలని మనం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు చూసేది మీరు మొద్దు బచ్చలి. ఇదేంటంటే మనకి పొడుగ్గా పెరగకుండా కుండీలలో, చిన్న కుండీలో మీరు ఎంత చిన్న కంటైనర్ ఇచ్చినా కానీ, చిన్న కొమ్మ నాటినా, ఇప్పుడు కనిపించే విత్తనాలు నల్లగా అయిన తర్వాత వేసినా కానీ ఎంతో ఈజీగా అయితే పెరుగుతూ ఉంటుంది. ఇది మనము ఒకసారి harvest చేసుకున్నామంటే ఇంకా మళ్ళీ వారానికి ఆకుకూర వస్తూనే ఉంటుంది.
ఈ ఆకుకూరని మనము పప్పుగానే కాకుండా మనం వెల్లుల్లి కారంతో కానీ, రోటి పచ్చడి కానీ, లేదంటే పకోడీలాగా చపాతీలో కానీ ఏదో రకంగా రోజు తీసుకున్నా ఎంతో మంచిది. చూస్తున్నారు కదా, ఎంత చిన్న కంటైనర్లో అయినా తేలిగ్గా పెరుగుతుంది, తక్కువ ఖర్చుతోటి మనకి ఎక్కువ ఆరోగ్య ప్రయోజనాలున్న ఆకుకూర. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మీ గార్డెన్లో కూడా ఈ ఆకుకూరని పెంచేయండి. ఇలా ఒక్కటేంటండి, అన్నీ కూడా మన చుట్టుపక్కల మనం తేలిగ్గా పెంచుకునే ఆకుకూరలు ఎన్నో ఉంటాయి. ఇప్పుడు మీరు చూసేది నాలుగో రకం. ఇది తీగలాగా పాకుతూ ఉంటుంది. మిగతా మూడు ఆకుకూరలతో పోలిస్తే ఇది కొంచెం రుచిగా ఉంటుందని చెప్పొచ్చు. పల్చటి ఆకులతోటి చాలా సన్నగా పొరలాగా ఉంటుంది. కానీ మనకు ఏ కూర చేసినా కానీ చాలా తేలిగ్గా ఉడికిపోతుంది, కమ్మదనంగా ఉంటుంది. నాలుగో రకం ఏంటంటే నేను వేయకుండా పడి మొలిచిందనమాట. మనకి చెప్తున్నాను కదా, ఒక్కసారి మన గార్డెన్లోకి వచ్చిందంటే ఇంకా మనకి ఎదురు చూడాల్సిన అవసరం లేదు, మట్టిలో కలిసిపోయి పెరుగుతూనే ఉంటాయి. ఇంకా ఇప్పుడైతే వీటికి తోడు కొంచెం పచ్చిమిర్చి కూడా harvest చేసుకొని పప్పు అయితే వేస్తున్నాను నా స్టైల్లో. దీనికి పెద్ద ఆర్భాటంగా మనం అది వేయాలి ఇది వేయాలని ఏం లేదు, ఒక పొలంలో కోసుకొచ్చుకున్నట్టుగా తేలిగ్గా తెంపుకొచ్చి అన్నీ కలిపేసి మనం పప్పు చేసినా కానీ కమ్మటి వాసనతో ఇల్లంతా గుమాలించిపోతుంది. పప్పు ఉడుకుతుంటేనే మనకు కడుపులో ఆకలేస్తుంది. ఇలా మనం ఏదో ఒక రకంగా రోజు కూడా ఒక ఆకుకూరని తీసుకున్నట్టయితే ఎంతో ఆరోగ్యంగా ఉండొచ్చు. ఈ మిద్దె తోటల వలన మనకి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మిద్దె తోటకి వీలుగా లేని వాళ్ళు చిన్న బాల్కనీలోనైనా ఈ ఆకుకూరని పెంచుకోండి. చిన్న చిన్న కంటైనర్లో కూడా ఎంతో ఈజీగా పెరుగుతుంది. వీటికి తక్కువ ఖర్చు, తక్కువ మెయింటెనెన్స్ తోటి ఎక్కువ లాభాన్ని అయితే మనం పొందొచ్చు. చూసారు కదా, మీతో మాట్లాడుకుంటేనే పప్పుకు కూడా సిద్ధంగా చేస్తున్నాను. అన్నీ కూడా తేలిగ్గా చేసుకోవచ్చు, ఓపికతో చేసుకుంటే మనం ఎంతో ఆరోగ్యంగా తినొచ్చు. ఇక్కడ మీరు ఒక విషయం గమనించినట్టయితే ఈ మొక్కలతోటి అనుబంధం మనం పిల్లలతో సావాసం చేసినట్టుగా ఉంటుంది. ఏది పడేయలేము, ఏది వాటికి ఎక్కువ ఖర్చు చేయనవసరం లేదు. పడేసే వాటిని వాటికి ఇస్తూ ఇంత మంచి ఆకుకూరలని, కూరగాయలని, పండ్లని అన్నీ కూడా చేసుకుంటాము. ఇవన్నీ కూడా మనకు ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే పనులే కాబట్టి మనము స్పెషల్గా ఎక్సర్సైజ్లు అవన్నీ కూడా చేయనవసరం లేదు. ఈరోజు ఏంటంటే మీకు ఆకుకూరని అన్ని రకాలు కూడా కలిపి వండొచ్చా అని ఒక సిస్టర్ అన్నది. ఇప్పుడు చూసారు కదా, నేను 4 రకాల బచ్చల ఆకులను కలిపి ఈ విధంగా పప్పు చేశాను. ఇట్లా ఒకే రకానికి చెందిన ఆకుకూరలను కానీ ఇంకా రకరకాలుగా మన గార్డెన్లో పండుతూనే ఉంటాయి. కొన్ని మనం విత్తనాలు వేస్తూ ఉంటాయి, కొన్ని పడిమొలిచి వస్తుంటాయి. అన్నీ కలిపి కూడా ఈ విధంగా పప్పు లేదంటే కూర ఇవన్నీ కూడా చేసుకొని మనం ఎంతో ఆరోగ్యకరమైన ఆహారాన్ని అయితే తినొచ్చు. మొత్తానికి ఈ విధంగా అయితే ఈరోజు వంట ఈ మొక్క గురించి అయితే తెలుసుకున్నాం కదా. చూసారు కదా, తేలిగ్గా పెంచుకునే మొక్కల్ని అస్సలు మిస్ చేసుకోకండి. ఇట్లా ఈ బచ్చలాకూరను కూడా మీ గార్డెన్లోనో మీ బాల్కనీలో పెంచుకొని మంచిగా ఆరోగ్యకరమైన ఆహారాన్ని అయితే తినండి, ఆరోగ్యంగా ఉండండి. ఉంటాను, మరొక మంచి వీడియోలో కలుసుకుందాం.